మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. Sevalal Banjara సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కొర్ర మోతిలాల్ నాయక్. కాలేన आपण ఛానల్ में भी लाइव देखे हो तम वीडियो भी छ जो లంబాడాలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కాలేన వంట వార్పు కార్యక్రమం కిదే जो కొర్ర మోతిలాల్ నాయక్ Sevalal Banjara సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు దాదాపు ఐదు వందల మందితి ఆపణ రసేతి వద్ద ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దై వంట వార్పు కిదే. పర్బాతి దస్ घंटाती पाँच छः घंटाలకు సాందేరి చార్ పాంచ్ గంటలకు ఐదు వందల మంది కేవడిని కదలేని జో కత్రా పోలీసులు ఆవతోయ్ కత్రా కాయం జరగతే మార్నింగ్ అయితే కనీసం పాణిని పియజు కుర్ర మోతిలాల్ నాయక్ వద్ద ధర్నా కిదొచ్చ రీల నిరాహార దీక్ష కిదొచ్చ లంబాడీలను మంత్రి పదవి పదవి దేవుడు కనన్ అత్ర జరిగిరితో అత్ర ప్రెస్ మీట్లు घाल రే ధర్నాలే కర్రే నిరాహార దీక్ష కర్రే ఇల్లు ముట్టడి కర్రే అయినా కనీసం ప్రభుత్వమేనా అత్రకి స్పందన చే ప్రభుత్వమేమా. కాంగ్రెస్ పార్టీ మా అత్ర నాయకులు స ఎమ్మెల్యేలు చార్ ఎమ్మెల్యేలు సకన్ కచ్చ वो చార్ ఎమ్మెల్యేలు కనీసం వస్తే ఏక్ జాగ్ బ్యాసన్ అప్పుడేమో కేంద్రతో మంత్రి సెట్ వచ్చ అప్పుడేమో కుణుకు ఏక్ తగ్గును తినిమా ఎక్కిన దచ్చ తినిమా ఎక్కిన అనుకోతో చారిమా ఎక్కిన అనుకోతో మిగతా తీన్ ఆద్మీ తగ్గును కాయ్ పచ్చ ఓ చారి బ్యాసన్ ఈ రాష్ట్ర आपण చదువు గోర్మాటి నాయకులను సేన్ ఏక్ జాగ్ బెసాడన్ ఇదే పచ్చ హమ్ ఫలానే బియానే మంత్రి పదవి దేవుని కని కేలరేసా ఏర్ నామ్ ఊపర్ ప్రపోజల్ కరా నీదతో आपण బచ్చ ధర్నాలక రాస్తా రోకోలేక ప్రభుత్వం దించేరుగా కాయంకు आपण కర్ను నలభై నియోజకవర్గాలేమో आपण రేన గెలిచాయ జకోన్ హోటో దించారి పెద్ద కష్టం కాయంకోని తాండేమ ఎమ్మెల్యేలు జావదనస్తే తిరగబడకెల ఎమ్మెల్యేలు ఊపర్ తిరగ తిరగబడకెల ఎమ్మెల్యేలు కాయ గచ్చ ప్రచక ఓ జాన్ హైకమాండ్ అయిన కంప్లైంట్ దచ్చ హమార్ ऊपर తాండ ప్రజలు హమెన్ తిరగబడరేచ ఉందరు వాళ్ళైనా మంత్రి పదవి దేవును కచ్చ కనన్ जो చదువుకొని చార్ ఎమ్మెల్యేలు భ్యా దయచేసి తమ్ చారి ఎమ్మెల్యేలు ఎగ్జాక్ట్ బ్యాసు జాతీయ చదువుకున్న నాయకులను కుణుసు కుణుసు పార్టీ బీ రేద సే నాయకులను బలావ్ తమ एक ప్రపోజల్ లేలో ఏక్ నాయకుడు నెంచలో చారిన మంత్రి పదవి రేణుకతో చాలని కాయో ఎక్కిన ప్రపోజల్ కరా తమ్ చారు వేతానే బ్యాసన్ సేన్ బ్యాసన్ వాతే కరే జరపస ఇది ఫలాని ఎగ్జాంపుల్ ఏ భియానా హమ్ మంత్రి పదవి రతో अपना जाते నాచు జరగచ్చు తమ్ తమ్ బ్యాసన్ డిస్కషన్ కరో హను డిస్కషన్ కరో జర పచ్చ वो ప్రెస్ మీట్లు घालो అనవసరంగా సే ఏ పార్టీ వాళ్ళైతే ఓ పార్టీ వాళ్ళైతే ఈ సపరేట్గా ప్రెస్ మీట్ घालारो वो సపరేట్గా నిరాహార దీక్ష కరారో वो సపరేట్గా ముట్టడి కరారో वो అజ్జకు వేతానే ప్రెస్ మీట్లు घालारो హను కరో तो आपण आपण యూనిటీ చేయి. एक బషీర్ బాగే మా ప్రెస్ మీట్ घाला तो एक సోమాజ్ సోమాజిగూడ ప్రెస్ ప్రెస్ మీట్ घाला एक రేవంత్ రెడ్డి घरे ముట్టడి కరో तो एक धरना से నిరాహార దీక్ష కర.
అది దుసర్ దుసర్ సంఘాలేవా బార్ ఆన్ కేవణు తమ్ ఖచ్చితంగా మంత్రి పదవి రేవణు. ఆమె గీజకోన్ మంత్రి పదవి ఆపనన్ కాయం కిది కోని జాతెన్ కాయం అత్రి కాయం వి కోని తమెన్ కూడా సేన్ మాలం చదువుకున్నదు. హేటే కామెంట్ घाल मेलो గత ప్రభుత్వమే మంత్రి పదవి గోర్మాటెన్ కాయం కిది భియా అబావచకున్ ప్రభుత్వమా अब ఏ ప్రభుత్వమే మంత్రి పదవి దతో కాయం కరచ్ కనన్ ऊ సాసి బాత్ స ऊ మంత్రి కూడా కాయం కిది కొని ఈ మంత్రి भी కాయం కరేని आपने కాకుంటే आपण जाते ना अब మంత్రి పదవి నీ దక్కేలా जो ఈ జాత్ छेని తెలంగాణ రాష్ట్రమేమా वो అసలు తెలంగాణ రాష్ట్రమే ఉందరు కాయం వాయిస్ ఉందరు గొంతు చేయి ఉన్న छकतो छ సాసి ఎలక్షన్ మూమెంట్ एक हजार रुपया एक दारू సీసీ ఊదా आपनेर బతుకు ఊదా आपनेर జీవితం. దయచేసి చదువుకున్న రాష్ట్ర నాయకులు సంఘ నాయకులు తమ్ సే భళన్ ఏక్ జేఏసీ కత్ర జేఏసీలు సగతం ఏకాంగ ఓయు జేఏసీ ఏక్ అజ్జకు జేఏసీ అజ్జకు అజ్జకు జేఏసీ घाल అత్ర జేఏసీలు కాయంకరణ घालो తమ్ సంఘాలు సే ముఖ్య నాయకు రాష్ట్ర నాయకులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు జాతీయ అధ్యక్షులు తమసే భళో दूसरे दूसरे పార్టీ తి అది ప్రతిపక్ష పార్టీ చదువుకుని సేన్ బలావ్ కాంగ్రెస్ పార్టీ చదువుకున్న నాయకులను బి బలావ్ సే एक జాగ్ బ్యాసో భియా ఇదే చార్ ఎమ్మెల్యేని బలావుతాం చార్ ఎమ్మెల్యేని బలాన్ భియా తమ్ చారి చారిన్ పదవిలు దక్కన్ కతో కాయం దేని આપણે దేని ఏక్ దేనా તો మరో రోజు చార్ దియే కాచి తమార్ చారిమా తీన్ తగ్గో ఎకిర్ నామ్ బార్ కాడో ఓ ఎకిర్ వాసు आपण से ఫైట్ కరా ఓన్ మంత్రి పదవి దరా గోర్ జాతే ఆచ్ కరామా సవరర్ దాడో గోర్ జాతే వాసు ఓన్ మంత్రి దిగిరా जना वो काम नहीं करा केला ఓన్ పచ్చ आपण करे आपण करा कन तम मुनाक जालो तो ये కమిటీ ఏర్పాటు కర్లే నేను మునాక్ జావను కరన్ మొత్తం నేను కేలేరు భియా. కాలిన నిజంగా కొర్ర మోతిలాల్ భియా దాదాపు ఐదు వందల మంది ఖమ్మము ఓడి ఆదిలాబాదు కరీంనగర్ నాగర్ కర్నూలు నల్లగొండ ఐదు వందల మంది आपण గోరే డ్రెస్ घालन आयच కనుకతో देखो చాలా బ్రహ్మాండంగా చాలా పెద్ద పెద్ద కదా చాలా పెద్ద ప్రోగ్రాము. వంట వార్పుకి ఇదే బాటి కరాయ వత బాటి కరాయ కత్రకు పోలీసులు అవత బాటి భాజీ కరాయ వత టోటల్ వీడియో హిటబీ సబ్ తమ్ దేకేవచ్చు భయ్యా. హను కార్యక్రమాలు తమ మునా కర్తే రేణు భయ్యా. నలభై ఐదు నియోజకవర్గాలేమో నలభై ముప్పై నుంచి నలభై లక్షల జనాభాతో అప్పుడైనా కసన్ దేనికరని భయ్యా రాజకాలను గట్టిగా ప్రశ్నించవచ్చు. ఆజేను ఓ రేవంత్ రెడ్డి ఘరే ఇల్లు ముట్టడిని బీ జారేచ భయ్యా వాళ్ళకని కేరొచ్చు. దయచేసి తమ్ కర్రేజా కనుకతో కర్రేజు మత్రో భయ్యా తమ్ మునాక్ జాओ से भड़न बातें करन ये कमिटी ఏర్పాటు करलेन तम నీట్గా ప్రభుత్వమే ఎకిర్నామా आपण ప్రపోజల్ కరాంకెల तो ఖచ్చితంగా આપણે మంత్రి పదవి దేవును కనన్ वो भी కచ్చకనన్ మార్వడితే भी మరి రిక్వెస్ట్ కర్లేరొచ్చు హను.